హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మనము ఇంట్లోనే ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోనికి 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టపడని వారు 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. 1 కప్పు ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగ బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనికి 1 కప్ క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. 1 కప్ క్యాప్సికమ్ వేసాక ఇందులోనికి అలానే 1 కప్పు బీన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 కప్ క్యారెట్, 1 కప్పు పెద్ద మిల్ మేకరు నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద కప్పుతోని వేస్తున్నానండి మిల్ మేకరు, పెద్ద కాబట్టి. అలానే 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగి, 2 యాలకులు వేసుకోవాలి. మీ కాడ జాపత్రి, మరాఠీ మొగ్గ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే 1 స్పూన్ జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకున్నాక ఒక పెద్ద సైజు టమాటా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనికి 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా మనము కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి 1 కప్పు పొటాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను మీడియం సైజు 2 బంగాళదుంపలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 6 మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేస్తే ఇవి బాగా ఫ్రై అయిపోతాయండి. మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోనికి మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను, 2 కప్స్. మీరు ఒకవేళ బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తోనైనా ఈ వెజ్ బిర్యానీ మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైలీ మనం వాడుకున్న రైసే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. రైస్ వేసాక 1 మినిట్ వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. 1 మినిట్ అయ్యాక ఇందులోనికి ఇప్పుడు మనము వాటర్ అనేది యాడ్ చేయాలి. 1 కప్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 4 కప్స్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ బాస్మతి రైస్తో చేసినట్లయితే 1 కప్కి 1.5 కప్ వాటర్ వేస్తే సరిపోతుంది. 2 కప్స్కి 3 కప్స్ వాటర్ వేస్తే సరిపోతుంది. నేను తీసుకున్న 2 కప్స్కి 4 కప్స్ వాటర్ వేసుకున్నాను. అంటే నేను తీసుకున్న రైస్ అనేది 350 గ్రామ్స్ రైస్ అనేది నేను ఇక్కడ యాడ్ చేశానండి. ఇదంతా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూడండి, సాలకపోతే మరి మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలంటే 1 స్పూను యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు మనము కుక్కర్ మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టాక విజిల్ని ఒకసారి టైట్ చేసుకోండి. విజిల్ టైట్ ఇచ్చాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు హై ఫ్లేమ్కి టర్న్ చేయాలి. హై ఫ్లేమ్ నుండి మనము 3 విజిల్స్ వరకు ఈ మనం వేసిన రైస్కి అనేది ఇవ్వాలండి. నార్మల్ రైస్కి అయితే 3 విజిల్స్ సరిపోతాయి. బాస్మతి రైస్కి అయితే 2 విజిల్స్ ఇవ్వాలి. 3 ఇచ్చినట్లయితే బాస్మతి రైస్కి మెత్తగా అయిపోతుంది. కాబట్టి బాస్మతి రైస్కి మనం వాటర్ తక్కువ వేస్తాం కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయి. విజిల్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యాక మీరు మూత తీసి చూసినట్లయితే మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, విడివిడిగా ఎంత నీట్గా వచ్చిందో. ఎటువంటి మసాలాలు అనేవి యాడ్ చేయకుండా హెల్తీగా ఇంట్లోనే ఇలాగా వెజ్ బిర్యానీ అనేది సింపుల్గా ఇంట్లోనే చేసుకోండి. ఎటువంటి కర్రీ లేనప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బిర్యానీని ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా బిర్యానీ చేసి పెట్టారంటే ఎంత ఇష్టంగా తింటారు. కారంగా ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలాలు ఏమి లేకుండా హెల్తీగా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి, అంత బాగుంటుంది వెజ్ బిర్యానీ అనేది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.